మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలండి. ఉదయకాల సమయంలో ఒక రోజును మనకి ఇచ్చినందుకు దేవాది దేవునికి వేలాది స్తుతులు చెల్లించుకోవాలి. అలాగే ఒక మంచి వాక్యంతో, మంచి ప్రార్థనతో మన జీవితాలను, మన రోజుని ఈ రోజు అయితే మనం స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ కలిపి ఒక చిన్న వాక్యం చదివి ఈ రోజునైతే మనం ప్రారంభించుకుందాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట అరవై ఐదు వచనం చూసినట్లయితే ఈ విధంగా ఉందండి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. ఈ యొక్క వచనం చదివితే మనకు ఒక విషయం అర్థమవుతుంది. దీంట్లో మెయిన్ ఒక విషయం కలదు, నెమ్మది. నెమ్మది కలదు. నెమ్మది అనగా కొన్నిటి కొన్ని పర్యాయ పదాలు మనం చూసుకున్నట్లయితే నిదానము, కుదురు, స్థిర మనసు. ఈ మూడు పదాలు అయితే పర్యాయ పదాలుగా ఉన్నాయి. పర్యాయ పదాలు అంటే దానికి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు మనం. ఇప్పుడు నెమ్మదిగా ఉండడం, కుదురుగా అంటే ఎటు అల్లరి చేయకుండా, ఎటు తప్పుదాలు చేయకుండా ఉండడానికి కుదురుగా ఉన్నారు అనే పర్యాయ పదం అయితే మనం ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే స్థిర మనసు, చంచల మనసు కాకుండా ఎటు విధంగా తొలగిపోకుండా స్థిర మనసు కలిగి ఉంటే నెమ్మదిగా, వీడు నెమ్మదిగా ఉన్నాడు, ఈ బిడ్డ నెమ్మదిగా ఉంది అని ఒక స్టాంప్ అయితే పడుతుంది. దానికి మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఈరోజు ఎటువంటి మనసును మనం కలిగి ఉన్నాం? స్థిర మనసు కలిగి ఉన్నామా? నెమ్మది కలిగిన మనసును మనం కలిగి ఉన్నామా? ఇటువంటి మనసు కలగాలంటే మనం ఏం చేయాలి? బైబిల్ అయితే ఇలా సెలవిస్తూ ఉంది, నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. కొంత నెమ్మది కాదు, నెమ్మది కాదు, ఎంతో నెమ్మది కలదు. ఈరోజు కొంతమందిని చూసినట్లయితే మనం బైబిల్ చదివిన వారిని, రక్షణ పొందిన వారిని చాలా సున్నితంగా అయితే మాట్లాడుతూ ఉంటారు. అటువంటి స్వభావం మనకు రావాలి. బైబిల్ చదువుతున్నప్పుడు, ఆ ధర్మశాస్త్రాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు, ధర్మశాస్త్రాన్ని మనం పాటిస్తున్నప్పుడు మనలో నెమ్మది కావాలి, మనలో నెమ్మది రావాలి. ధర్మశాస్త్రం ప్రేమిస్తే ఆటోమేటిక్గా ఖచ్చితంగా నెమ్మది అయితే వస్తుంది, స్థిర మనసు అయితే వస్తుంది. ఎలా వస్తుంది అనుకోవచ్చు. ఇప్పుడు నిన్ను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని అన్నారు దేవుడు. అలాగే స్థిర మనసు వచ్చినట్టే కదా, నెమ్మది కలిగిన మనసు వచ్చినట్టే కదా. నీలో ఉన్న దురుస్తనం, నీలో ఉన్న దుష్టతనం, నీలో ఉన్న గలిబిలి మనసు పోయినట్టే కదా నీ ఒక ఆజ్ఞను పాటిస్తే. అలా ఇలా దేవుడైతే ఎన్నో ఆజ్ఞలు అయితే మన మధ్యలో అయితే పెట్టి వెళ్ళారు దేవుడు. అటువంటి ఆజ్ఞలన్నీ మనం పాటిస్తే, బైబిల్ పూర్తిగా చదివి వాటిని బట్టి మనం పాటిస్తూ ఉంటే ఖచ్చితంగా మనకైతే స్థిర మనసు, నెమ్మది కలిగిన స్వభావం అయితే మనకు వస్తూ ఉంటుంది. ఇటువంటి స్వభావాన్ని మన అందరం కలగాలి, మన అందరికీ కలగాలి. ప్రతిరోజు అనుదినం ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఈ వాక్యం ధ్యానిస్తూ ఉంటే ఖచ్చితంగా మనసు అయితే మనకు వస్తూ ఉంటుంది. ఇటువంటి స్థిర మనసు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ చిన్ని మాటలు ముగించుకుంటున్నా. ప్రార్థనతో ఈ రోజునైతే ప్రారంభించుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. కృప సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానని నూతన దినములో ప్రవేశపెట్టినందుకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. సమయాన్ని కాలాలు లేని వారు ఎంతోమంది ఉన్నారు నాయన.
ఆయనను నీ కృపతో, నీ ప్రేమతో, నీ సహాయం దయచేసి నీ సన్నిధిలో ఉండులాగా మాకు ఎంతగానో కృపను దయచేసినందుకు వేలాది స్తుతులు స్తోత్రములు. అందరము చేసిన పనంతటిలో కూడా మీరే తోడైండి, నడిపింపు దయచేయండి. ఎటువంటి సాతానుడు దుష్టుడు పెత్తనం చేయకుండా మీరే దూరపరచండి నాయన. మంచి ఆరోగ్యం దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఎత్తబట్టి వాడుకొని మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. సిలువలో కార్చిన రక్తాన్ని ప్రోక్షయించి సజీవులుగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. వేలాది స్తుతులు స్తోత్రములతో మరి ముఖ్యంగా నీ చిత్తం జరగడానికి సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గొప్ప దేవుడు కలిగి ఉన్నాము నాయన, నిన్ను బట్టి మేము అతిశయించులాగా మీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. రేపు లేచును నేను ఆరాధించుటకు మీరే కాపుదల దయచేయండి, మీ బలము దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఏ అపాయం రాకుండా దయచేయండి. మరి ముఖ్యంగా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతగానో ఎంతమంది అయినా అనారోగ్యులుగా ఉన్నారు నాయన, ఎటువంటి సమస్యనైనా మీరు తీర్చగలని గొప్ప దేవుడు నాయన. నిన్ను నమ్మి మేము గొప్ప కార్యములు కలగడానికి జరగడానికి మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఇలా శక్తి గల దేవా, మీరు జ్ఞాపకం చేసుకుని అనారోగ్యంగా ఉన్నవారిని మరి ముఖ్యంగా ముట్టండి, స్వస్థపరచండి నాయన. సతీష్ అనే ఒక బ్రదర్ని అయితే మీరైతే జ్ఞాపకం చేసుకుని నాయన, మరణపు అంచుల్లో అయితే ఉన్నారు నాయన. ఆ బిడ్డను బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టి స్వస్థత దయచేయండి. నామానికి గొప్ప మహిమకరంగా జీవించడానికి ఆ బిడ్డను మీరు లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మారు మనసు పొందిన వారు ఎంతోమంది ఉన్నారు, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలోకి వచ్చి నిన్ను ఆరాధించలేని మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. వెళ్ళుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి పని పాటల్లోని మీరే కాపుదలు ఉంచండి. చేయించిన పనంతటిలోని మీరే తోడైన పనికి తగ్గ జీతాన్ని పొందడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నైనా స్కూల్ పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకుని కాలేజీలకు వెళ్తున్న యవనస్తులు మీరే జ్ఞాపకం చేసుకోండి. ఇటు తొట్టలు కూడా నీళ్ళు ఎదగడానికి సహాయం దయచేయండి. వారి మార్గాలు మీరే సరళపరచండి. తగిన సమయం అందు మంచి ఉద్యోగాలతో మీరే బలపరచమని అడుగుతున్నాను తండ్రి. అలాగనే సేవకులు మీరే జ్ఞాపకం చేసుకుని తండ్రి, నీళ్ళు ఎదగడానికి సహాయం చేసి ఇంకా బలపరిచి వాడబడ్డానికి మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీకు వేలాది స్తుతులు స్తోత్రములైనా. అలాగే నన్ను మీరే జ్ఞాపకం చేసుకుని తండ్రి, చిన్నపిల్లల్ని జ్ఞాపకం చేసుకుని బాలు నడవలసిన వారు నేర్పడమని సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఆ సింకను బట్టి తొట్టలు కూడా నీళ్ళు ఎదగడానికి కృపను దయచేయమని అడుగుతున్నాను. అలాగే గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకున్నాను ఆయన డెలివరీ వరకు మీరు తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేసి నాయన, తల్లిని బిడ్డని మీరే జ్ఞాపకం చేసుకుని ఆయన, ఎటువంటి శోధన కలగకుండా మీరు ఎత్తిపట్టి వాడుకుని తగిన ఆహారం తల్లికి బిడ్డకి పొందడానికి మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ఇళ్ళ స్థలాలు లేని వారు ఎంతో మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు నాయన. ప్రతి ఒక్కరికి ఇల్లు గృహాన్ని, సొంత గృహాన్ని మీరే దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ముఖ్యంగా ఇహలోకంగా సంబంధమైన గృహం కాకుండా నాయన పరలోక రాజ్యంలో ఒక స్థానం సంపాదించుకునే వారికి ప్రతి ఒక్కరిని చేయమని అడుగుతున్నాం తండ్రి. నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబంలో కొంతమంది అయితే రక్షణ పొందుగా ఉన్నారు నాయన. ప్రతి ఒక్క కుటుంబ సమేతంగా నీ సన్నిధిలో ఉండి నిన్ను ఆరాధించలాగా మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎస్ అలాగనైనా మందిర స్థలాలు లేని వారు ఎన్నో మంది ఉన్నారు. మందిర స్థలాలు కూడా మీరు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఒక స్థిరమైన మందిరాన్ని కూడా ప్రతి ఒక్క సంఘంలో మీరు కలగడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. సేవకులు కూడా చాలా మంది ఉన్నారు, నేనైతే పట్టి వాడుకున్నాను ఆయన.
అలాగే రాజకీయ నాయకులు మీరే జ్ఞాపకం చేసుకుని తగిన జ్ఞానాన్ని దయచేయండి. వారు చేయుచున్న రాజకీయాల్లోని, వారు చేయుచున్న ప్రజాసేవలోని మీరే మంచిగా ఉండడానికి సహాయం దయచేయమని, తగిన జ్ఞానాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మా దేశాన్ని కాపాడమని అడుగుతున్నాను తండ్రి. ఎంతోమంది డాక్టర్లు మీరే జ్ఞాపకం చేసుకుని తగిన జ్ఞానాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నైనా ప్రతి ఒక్క రోజు వారి కూలీ బిడ్డ నుంచి ఒక స్థాయిలో ఉన్న వ్యక్తిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నాయన ప్రతి ఒక్క బిడ్డకు తగిన జీతాన్ని అయితే మీరు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన మరి ముఖ్యంగా కొన్ని ఆత్మలైన ఈ అంచె దినాల్లో రక్షించడానికి మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను నాయన. పనికిరాని నా చిన్న జీవితాన్ని కూడా మీరే జ్ఞాపకం చేసుకుని తండ్రి, నీళ్ళు ఎదగడానికి సహాయం దయచేయండి ఆయన. ఎటు తొట్టిల్లకుండా ఉండడానికి సహాయం దయచేయండి. మీరు బలపరిచిన కృపగల దేవ, మరి ముఖ్యంగా నెమ్మది కలిగిన జీవితాలు, స్థిరమైన మనసును కలిగిన జీవితాలు మేము అందరం కలిగి ఉండలాగా మీరు కృపను దయచేయమని నా చిన్ని ప్రార్థన పరలోకం చేర్చుకోమని, తప్పులప్పులు ఉంటే దయతో క్షమించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుడి నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశనామానికి సంపూర్ణ విజయము, అపవాదికి అనంత నాశనం, ప్రవేశనామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు అయితే మరొకసారి తెలియజేసుకుంటున్నా. మీకు ఏమైనా సమస్య కానీ, కుటుంబంలో ఏమైనా శోధన కానీ ఉంటే ఖచ్చితంగా ప్రార్థన చేసుకుందామని అందరం కలిసి ఇది ఒక భావిస్తుంది. అలా ఒకరినొకరు సహాయకుడు, ఒక బరువు అందరూ ఎత్తితే చాలా తేలిగ్గా అనిపిస్తుంది. అదే ఒక మనిషి మీద పెడితే ఎంతో కష్టం అనిపిస్తుంది. అలాగే ఒక మనిషి యొక్క బాధను ఇంకొకళ్ళతో ఏకీభవించి వారు వారు ఇద్దరూ కలిసి దేవునికి ప్రార్థనిస్తే ఖచ్చితంగా జవాబు అయితే మరీ ఎక్కువగా వస్తుందని నా ఆలోచన. ఇటువంటి అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పక తెలియజేయండి. ఖచ్చితంగా మనందరం ప్రార్థన చేసుకుందాం. దేవుడిచ్చిన సమయాన్ని బట్టి వేలాది స్తుతులు చెల్లించుకుంటూ ఈ రోజునైతే ప్రారంభించుకుందామండి. దేవుని కృపతో మరొకసారి మనం అందరూ దేవుని చిత్తంలో మనందరం ఉంటే ఖచ్చితంగా మరొకసారి కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ ప్రైజ్ the lord.